మహిళా ఐపీఎల్లో మళ్ళీ ఇంకొకసారి అంటే రెండోసారి ఈ ట్రోఫీని ముంబై ఇండియన్స్ జట్టు ముద్దాడింది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఇప్పటి వరకు 3 సార్లు డబ్ల్యూపీఎల్ జరగగా 3 సార్లు ఫైనల్స్లోకి వచ్చి ఘోరంగా ఓటమి పాలైంది. అప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు అద్భుతంగా రాణించినప్పటికీ ఫైనల్స్లో మాత్రం ఘోర పరాజయాన్ని చవిచూస్తుంది. ముఖ్యంగా ఆశించినంత ప్రదర్శన చేయకపోవడం వల్లే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఓటమిని పదే పదే ఎదుర్కొంటోంది. ఈ క్రమంలో అసలు డబ్ల్యూపీఎల్ అంటే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ కనుక చూసుకున్నట్టయితే భారీ పారితోషికం అయితే ఇక్కడ ఐసీసీ అలాగే బీసీసీఐ ఇరువురు కలిసి ప్రకటించడం జరిగింది. ఇక్కడ విన్నర్స్కి దాదాపుగా మనం చూసినట్టయితే 6,90,000 యుఎస్ డాలర్స్ అంటే మన ఇండియన్ రూపీని కనుక కన్వర్ట్ చేసినట్టయితే 6 కోట్ల రూపాయలు అనమాట. ఇక రన్నర్ అప్స్కి అంటే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకి 3 కోట్ల రూపాయల వరకు అందజేయడం జరుగుతుంది. ఇక player of the match, final మ్యాచ్లో player of the match Harmanpreet కౌర్కి 20 లక్షల రూపాయలు. అలాగే ఈ టోర్నమెంట్లో అత్యధికంగా పరుగులు చేసిన ఆటగాళ్ళ గురించి చెప్పాలంటే, అంటే ఆరెంజ్ క్యాప్ గురించి చెప్పాలంటే సావియర్ బ్రంట్ కానీ తనకి కూడా 25 లక్షల రూపాయలు రావడం జరిగింది. ఇక పర్పుల్ క్యాప్ అమీలా ఖేర్కి అంటే తను దాదాపుగా 18 వికెట్లు తీసింది 10 ఇన్నింగ్స్లో, తనకి కూడా 25 లక్షల రూపాయలు. ప్లేయర్ ఆఫ్ the tournament వచ్చేసరికి not సివియర్ బ్రంట్, తను కూడా 523 పరుగులు చేసి 12 వికెట్లు తీసింది, తనకి కూడా 35 లక్షల రూపాయలు వచ్చింది. ఇక emerging player of the season Amanjot Kaur 128 పరుగులతో పాటుగా 5 కీలకమైన వికెట్లు తీసింది. ఇలాగా ఒక్కొక్కరికి కూడా ముంబై ఇండియన్స్ జట్టు ఆటగాళ్ళకి చాలా భారీ పారితోషికం అయితే లభించింది. ఇక నాట్ సివియర్ బ్రంట్కి అయితే మాత్రం ఊహించని విధంగా పారితోషికం లభించింది. ముఖ్యంగా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ కన్నా కూడా అన్ని అవార్డ్స్ దాదాపుగా ఆ అమ్మాయికి దక్కడం కూడా జరిగిందనమాట. అమ్మాయిల్లో ఇంత అద్భుతమైన ఘనత సాధించినందుకు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఓనర్ మన నీతా అంబానీ చాలా హ్యాపీ అని చెప్పుకోవాలి.